దేవుని ఘనమైన నామమునకు ప్రత్యేకంగా ఈ దినము ఈ రీతిగా మనం కలుసుకోవడానికి దేవుడిచ్చిన కృపకి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా అందరూ? మంచిది. దేవుని బిడ్డలారా, అనుదిన ప్రార్థన ద్వారా బలపడుతున్నారని, మరి అనేక లోతైన విషయాలు, అలాగే మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటున్నారని విశ్వసిస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ మన భక్తి జీవితాన్ని ఇంకా అంటే గాలి వీచే కొందుగా మానవుడు పాదం గట్టిగా నిలబెడితే పడకుండా ఉంటాడు. అలాగే సమస్యలనే గాలి వీసేటప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఆత్మీయ విశ్వాసంలో నిలబడాలి. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయము 11వ వచనం. రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనం. యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. దేవుని బిడ్డలారా, మందస్సం అనేది 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంట్లో ఉంటే దేవుడు అతని ఇంటి వారిని, ఇంట్లో ఉన్న పరిస్థితులన్నింటినీ ఆశీర్వదించినట్లుగా కనపడతా ఉంది. నిజమే, ఈరోజు ఆశీర్వాదం అనేది నోటితో చెప్పుకుంటున్నాం కానీ చాలామంది కుటుంబాల్లో కానీ, చాలామంది సహవాసంలో కానీ, చాలామంది బిడ్డల్లో ఆ ఆశీర్వాదం అనేది కనపడట్లేదండి. పైకే చెప్పుకుంటున్నాం కానీ ఆశీర్వాదం అనేది కనపడట్లా. కారణం ఏంటి అని అంటే మందస్సము ఇంట్లో లేనందువలన ఆశీర్వాదం అనేది మనకు దూరం అవుతూ ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని మందస్సమును మన ఇంట్లో ఉంచుకోవాలి. దేవుని మందస్సు ఉంటే 3 నెలలు ఉంటేనే ఆశీర్వదించబడిందే ఓబేదెదోము ఇల్లు. మరి ఇన్ని నెలలుగా, ఇన్ని సంవత్సరాలుగా మనం దేవుని బిడ్డలుగా ఉండి ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే మన ఇండ్లలో మందస్సం అయితే లేదు, కానీ అందరూ కాదు, కొందరు కుటుంబాల్లో సిగరెట్ పెట్లు ఉంటున్నాయి, గుట్కా ప్యాకెట్లు ఉంటున్నాయి, బ్రాందీ సీసాలు ఉంటున్నాయి, ఇంకా అపవిత్రమైనవి ఏమేమి ఉంటున్నాయి ఇంట్లో. కానీ మందస్సం లేదండి.
అందుకే కొన్ని కుటుంబాలు శపించబడతా ఉన్నాయి, కొన్ని కుటుంబాలు ఆశీర్వదించబడతా ఉన్నాయి. ఈ గిత్తీయుడగు ఓబేదెదోము అనేటువంటి వ్యక్తి క్రైస్తవుడు కాదు, ఒక అన్యుడు. ఒక అన్యుడు ఇంట్లోనికి మనస్సు వెళ్ళినప్పుడు అన్యుడు మనసు మార్చుకున్నాడు, కుటుంబాన్ని మార్చుకున్నాడు. అందుకే ఆశీర్వాదం వచ్చింది. ఈరోజు నీ ఇంట్లోకి మందసం వస్తుంటే నీ భర్తకి భయం లేదు, నీ భార్యకి భయం లేదు, నీ పిల్లలకి భయం లేదు. కనుక భయం లేని భక్తి చేస్తున్నాం కనుక ఆశీర్వాదం అనేది మనం పొందుకోలేకపోతున్నాం. కనుక భయము కలిగిన భక్తి చేస్తూ దేవుని మందస్సమునకు విలువిస్తూ దేవుని మందస్సు మన ఇంట్లో ఉన్నట్లుగా మరి అహరోను కర్ర, ఆ మన్నా కలిగిన పాత్ర, ప్రియమైన 10 ఆజ్ఞలు ఉన్నటువంటి ఆ పెట్టే మందస్సం, ఆ మందస్సాన్ని మన ఇంట్లో చేర్చుకుందాం. మన ఇంట్లో ఓబేదెదోము ఇల్లు ఆశీర్వదించబడినట్లు మనం కూడా ఆశీర్వదించబడదాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, పేరుకు చెప్పబడుతున్నాం కానీ ఆశీర్వాదం అనేది మా జీవితాల్లో లేదు. కారణం ఏంటి అంటే మందసములను పోగొట్టుకున్న వారుగా మేము ఉన్నాం. మందసాన్ని కలిగి ఉన్న ఆ ఇల్లు 3 నెలల్లో ఆశీర్వదించబడింది. మేము కూడా తిరిగి మందసాన్ని సంపాదించుకుని ఆశీర్వాదం పొందుకునే కృప దయచేయండి. ఈ లైవ్లో లేదా ఈ యొక్క అనుదిన ప్రార్థన వింటున్న కుటుంబాల్లో మందసానికి మొదలు ఏమైనా వస్తువులు ఉంటే వాటిని తీసివేసి మంచి కృప, మంచి ఆశీర్వాదం దయచేయమని మమ్మలను, బిడ్డలను, పరిచర్యను, విశ్వాసులను, సబ్స్క్రైబ్ చేస్తున్న వారిని, షేర్ చేస్తున్న వారిని, వింటున్న వారిని బలపరచమని యేసుక్రీస్తు నామములో ఈ మనవులను అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you.